అందరూ హీరో శివాజీ గారి గురించి మాట్లాడుతున్నారు. ఓకే, తను బ్యాడ్ కామెంట్స్ చేశారు అనేసి. నాకేం బ్యాడ్ కామెంట్స్ అనిపించలేదండి. తను పద్ధతిగా చీర కట్టుకొని రండి అన్నారు. అది మిమ్మల్ని ఓన్లీ హీరోయిన్లను ఉద్దేశించి అన్నమాట, ఇంకెవరిని అనలేదు. అండ్ ఇంకొకటి ఏమన్నారు, నువ్వు మూవీస్లో ఎలా అన్నా వేసుకో. తను మూవీస్ గురించి కూడా మాట్లాడలేదు. బయటికి వచ్చినప్పుడు, నలుగురిలోకి వచ్చినప్పుడు కొంచెం పద్ధతిగా మంచిగా చీర కట్టుకొని, అంటే సరిగ్గా రెడీ అయ్యి, మంచిగా చీర అంటే చీర అందరూ కడతారు, బట్ చీర కట్టే విధానంలో కూడా ఉంటుంది కదా, అది ఆయన చెప్పింది. అది ఒక మన అమ్మలు, మన అక్క చెల్లెళ్ళు ఎలా కట్టుకుంటారో 10 మందిలోకి వెళ్ళేటప్పుడు అలా కట్టుకోండి అన్నారు. అండ్ నిన్ను మూవీస్లలో నువ్వు ఎలా వేసినా ఓకే, బట్ 10 మందిలోకి వెళ్ళినప్పుడు మాత్రం ఖచ్చితంగా నిండుగా చీర కట్టుకొని వెళ్తే నీకు అందము, అండ్ చూసే జనాలకి అందము, అండ్ నీ మంచి కోరి మంచి కోసమే ఒక హీరో అయ్యుండి ఒక హీరోయిన్ కోసం తను అన్న మాట. సో అది పట్టుకొని పెద్ద ఓ రచ్చరచ్చ చేస్తున్నారు. సరే, అబ్బాయిలందరూ పంచలు బొట్లు అన్ని పెట్టుకుంటారు, మీరందరు నిండు కప్పుకొని వస్తారా? అందరూ ఇట్లా ట్యాగ్ చేస్తున్నారు, మీరు అట్లా కట్టుకోండి ఇట్లా కట్టుకోండి అని. అబ్బాయిలు వేసే బట్టలు కూడా మనం వేస్తున్నాం కదా, ఒక అమ్మాయిగా యాజ్ ఏ అమ్మాయిగా పాయింట్ షర్ట్లు అందరూ వేస్తున్నారు కదా. సో ఆలోచించి కొంచెం మంచిగా మాట్లాడండి. తను మంచిగా చెప్పారు, నాకైతే నచ్చింది. ఏ హీరో ఎవరి బాడీ వాళ్ళది, ఎవరి ఇష్టం వాళ్ళది, ఎవరు ఎలా అయినా వేసుకోవచ్చని హీరోయిన్స్ అండ్ చిన్మయి గారు, అనసూయ గారు స్టేట్మెంట్స్ ఇస్తున్నారు. సరే, నీ బాడీ నీది, నువ్వు ఎట్లన్నా వేసుకోవచ్చు, బట్ చూసే మాకు కూడా ఇబ్బంది కలగొద్దు కదా, మాకు ఇబ్బంది అవుతుంది. అమ్మాయిగా నేనే చెప్తున్నాను, నీ ఫొటోస్ వస్తే నేను స్కిప్ చేసేస్తాను, తలదించుకుంటున్నాం మేము. ఎంతమంది దీన్ని ఓకే చేస్తారో చెప్పండి. అనసూయ గారు వేసే డ్రెస్సెస్ వల్ల ఎంతమంది అమ్మాయిలు స్కిప్ చేస్తున్నారో చెప్పండి. ఇక్కడ ఎంతమంది అమ్మాయిలు చూడలేకపోతున్నారో చెప్పండి. నువ్వు నీ బాడీ నీ ఇష్టం, నువ్వు ఎట్లన్నా చూపించుకో, మాకు అభ్యంతరం కలగొద్దు కదా. చూసే జనాలకు కూడా అభ్యంతరంగా ఉండవు. నీకు చూడబుద్ధి కాకపోతే కళ్ళు మూసుకో, స్కిప్ చేసుకుంటే మేము చేస్తున్నాము, అబ్బాయిలు చేయరు అంతే. అమ్మాయిలు మేమైతే స్కిప్ చేసేస్తాం నీ వీడియోస్ని, మేము మాకు నచ్చవు, మేము చూడం. సో చాలా డేర్గా చాలా మంచిగా చెప్పారండి. ఒక హీరో అయ్యుండి ఒక హీరోయిన్ మంచి కోసమే చెప్పారు. ఎంతమంది ఇది నచ్చుతుందో నచ్చదో నాకు తెలియదు, కానీ నాకు మాత్రం చాలా నచ్చింది. తన మాటలు మాత్రం 100కి 200% కరెక్ట్. చీర కట్టుకోవటం అంటే నిండుగా కట్టుకోమని అర్థం, నీకు అన్ని కనపడేలాగా కట్టుకోవద్దు అని చెప్పాడు అంతే. దాంట్లో తప్పైతే లేదు. ఒకవేళ తప్పు అని ఫీల్ అయ్యి ఆయనతో క్షమాపణలు చెప్పించారు, బట్ అవసరం లేదు, నాకు తెలిసి అది అవసరం లేదు. ఎంతమంది దీన్ని ఓకే చేస్తారో నాకు కింద కామెంట్స్ చేయండి. ఏ హీరో ఇలా చెప్పలేదు, చెప్పే ధైర్యం కూడా చేయలేదు, బట్ శివాజీ గారు ఆ ధైర్యం చేశారు. సో నేనైతే అప్రిషియేట్ చేస్తున్నాను సార్ మీకైతే, నేనైతే మీకు సపోర్ట్ చేస్తున్నాను. ఒక అమ్మాయిని అయ్యుండి నేను సపోర్ట్ చేస్తున్నాను మీకు. నాకైతే నిజంగా చెప్తున్నాను, తను సినిమాలలో వేసుకోండి, మీరు రీల్స్ చేసేటప్పుడు వేసుకోండి, వాటెవర్ మీరు ఎక్కడన్నా వేసుకోండి, బట్ 10 మందిలోకి వచ్చేటప్పుడు నిండుగా వేసుకోమన్నారు. తన statement is very very good.